Bollywood star Shilpa Shetty భర్త రాజ్ కుంద్రాపై ముంబైలో సంచలన కేసు నమోదైంది. ఓ బిజినెస్ మ్యాన్ కంప్లైంట్ తో పోలీసులు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. కేసు ఎకనామిక్ అఫెన్సెస్ వింగ్ కు ట్రాన్స్ఫర్ అయింది. ఏమిటి ఆరోపణలు, వివాదం వెనక స్టోరీ ఏంటి? పూర్తి వివరాలు చూద్దాం.
ముంబై బిజినెస్ మ్యాన్ దీపక్ కొఠారి శిల్పా శెట్టి, రాజ్ కుంద్రాపై 60 కోట్ల చీటింగ్ ఆరోపణ చేశారు. 2015, 2023 మధ్య వారి కంపెనీలో ఇన్వెస్ట్ చేసిన మనీని పర్సనల్ యూస్కి డైవర్ట్ చేశారని కంప్లైంట్. రాజేష్ ఆర్యా ద్వారా కనెక్ట్ అయిన కొఠారి బెస్ట్ డీల్ టీవీలో మనీ పెట్టారు. మొదట 12% ఇంట్రెస్ట్తో 75 కోట్ల లోన్ అని, తర్వాత ఇన్వెస్ట్మెంట్గా కన్వర్ట్ చేయమని కన్విన్స్ చేశారని ఆరోపణ. మంత్లీ రిటర్న్స్, ప్రిన్సిపల్ తిరిగి ఇస్తామని ప్రామిస్ చేసినా మిస్యూజ్ చేశారని చెప్పారు. కేసు ఇప్పుడు ఈడబ్ల్యూలో ఇన్వెస్టిగేషన్లో ఉంది.
ఢిల్లీలో స్ట్రీట్ డాగ్స్ ప్రాబ్లంపై సుప్రీంకోర్టు కీలక ఆర్డర్ ఇచ్చింది. 8 వారాలలో అన్ని డాగ్స్ ను షెల్టర్స్ కు మూవ్ చేయాలని తీర్పిచ్చింది. అయితే ఈ డిసిషన్ పై సెలబ్రిటీలు యాంగ్రీ అవుతున్నారు. హీరోయిన్ సదా అయితే ఎమోషనల్ అయి ఏడ్చేసింది. ఈ తీర్పు మూగ జీవాలను చంపేయడమే అంటున్నారు.
ఢిల్లీ స్ట్రీట్ డాగ్స్ ప్రాబ్లంపై supreme court order sensation create చేసింది. 2024లో దేశంలో 37 లక్షలకు పైగా డాగ్ బైట్ కేసులు రిజిస్టర్ అవ్వడంతో 8 వీక్స్లో డాగ్స్ ను షెల్టర్స్ కు తరలించాలని కోర్టు తీర్పిచ్చింది. ఈ డిసిషన్ పై సదా, జాన్వీ కపూర్, వరుణ్ ధావన్ స్ట్రాంగ్ గా అపోజ్ చేస్తున్నారు. షెల్టర్స్ రెడీ చేయడం ఇంపాసిబుల్, ఇది డాగ్స్ ను కిల్ చేసేలా లీడ్ అవుతుందని సదా ఎమోషనల్ అయింది. Government animal birth control, vaccination focus చేయలేదని క్రిటిసైజ్ చేస్తున్నారు. యానిమల్ లవర్స్, ఎన్జీఓలు సెల్ఫ్ ఎక్స్పెన్స్ తో కేర్ తీసుకుంటున్నాయి. గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
एक केस, एक रेबीज का केस जो प्रूव हो चुका है कि रेबीज की वजह से थी भी नहीं वो डेथ जो लड़की की हुई है, उसको लेके 3 lakhs dogs are going to be relocated or rather killed. Why don't we accept that they're going to just be killed by the end of it? Because it's not possible in the capacity of the government or the local bodies to make shelters that can accommodate that many dogs in just 8 weeks of time. It is only going to be a mass killing of the dogs. It is the incompetence of the government and the local municipal bodies who have not been able to vaccinate these many dogs. They have not been able to sterilize these dogs. अगर ये ABC का जो प्रोग्राम है जो इतने सालों से है, इसको कभी इम्प्लीमेंट किया गया होता, जिसके लिए अलग से बजट अलोकेटेड है, तो आज ये दिन आता ही नहीं। Animal lovers, The local NGOs, they're trying their best to get the dogs and cats sterilized in their communities.
South సినిమాలో హీరోయిన్ పూజా హెగ్డే తన నటనతో ఆకట్టుకుంటోంది. కానీ బాలీవుడ్లో సరైన పాత్రలు దక్కడం లేదని ఆవేదన వ్యక్తం చేసింది. ఈ స్టేట్మెంట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆమె ఆవేదన వెనుక కారణాలేంటి? వివరాలు తెలుసుకుందాం.
పూజా హెగ్డే తాజా వ్యాఖ్యలు బాలీవుడ్లో చర్చనీయాంశమైనాయి. సౌత్లో తనకు వైవిధ్యమైన, బలమైన పాత్రలు దక్కాయని, ముఖ్యంగా రెట్రోలో రుక్మిణి పాత్ర తన నటనా సామర్థ్యాన్ని చాటిందని పేర్కొంది. దర్శకుడు కార్తీక్ సుబ్బరాజ్ ఆ పాత్రను అద్భుతంగా తీర్చిదిద్దారని కొనియాడింది. అయితే బాలీవుడ్లో తనను కేవలం గ్లామర్ రోల్స్కే పరిమితం చేశారని, గుర్తుండిపోయే క్యారెక్టర్స్ ఇవ్వలేదని ఆరోపించింది. సౌత్లో సూర్య, విజయ్ లాంటి స్టార్స్తో నటించిన ఆమె బాలీవుడ్లో మోహన్ జోదారో, సర్కస్ చిత్రాల్లో నటించినా ఆ సినిమాలు ఆశించిన విజయం సాధించలేదు. భవిష్యత్తులో మరిన్ని సవాళ్లతో కూడిన పాత్రలు చేయాలని ఆకాంక్షిస్తుంది.
மோனிகா பெலூச்சி இறங்கி வந்தாச்சி கடலே கொந்தளிக்கும்.